ఇప్పుడు ఎందుకు వచ్చిందిరా కడుపులో నొప్పి నీకా?
ఏమో మామ, బలి ఎక్కువగా ఉంది నొప్పి.
ఏం తిన్నావేం రాత్రి?
రసం కాకరకాయ మామ.
రసం కాకరకాయ కడుపులో నొప్పి రాదే.
ఇప్పుడు ఆర్గ్యుమెంట్ అవసరమా? దగ్గరలో ఎవడన్నా హాస్పిటల్ ఉందేమో చూడు.
చూస్తా ఉండు. రే రే అడుంద్రా హాస్పిటల్లో. అమ్మా, Doctor గారు ఉన్నారా?
ఉన్నారు సార్, కాసేపు కూర్చోండి వస్తారు.
ఫీజు ఎంత తీసుకుంటారమ్మా?
లోపల Doctor గారు చెప్తారు.
ఏం లేదులేమ్మా, ఫీజు ఎక్కువైతే వేరే హాస్పిటల్ కన్నా వెళ్దామని.
ఏమో సార్ తెలియదు, లోపల కూర్చోండి.
ఏమో మామ, ఈ Doctor అమ్మ ఎంత తీసుకుంటుందో ఏమో ఫీజు.
ఉండరా, ఎంతసేపు నీది ఒకటే గోల. ఎంతో ఫీజు ఎంతైతే ఏమి?
Doctor గారు పిలుస్తున్నారు, రండి.
మామ, ఇందాక కింద జమతా ఉండిందే ఆమె కదా ఈమె.
ఉండరా, నీకు ఒళ్ళంతా అనుమానాలే. పోదప్పా.
ఏం మామ నువ్వేం చెప్తావా? ఏంది మామ పని మనిషి కూర్చొని ఉందా?
ఏ పని మనిషి అంటే అది డాక్టర్ని పట్టుకునే రా.
ఏం మామ నువ్వు అట్టంటావా?
నమస్తే మేడం.
నమస్తే, కూర్చోండి. చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం?
అంటే Doctor గారు రారా అమ్మా?
నేనే డాక్టర్ని.
మీరేనా?
చెప్పండి, ఏంది మీ ప్రాబ్లం?
తల తిరగతా ఉంది మేడం.
కడుపులో నొప్పి అంటే కదరా.
అది ఇందాకలే మామ, ఇప్పుడు తగ్గిపోయిందే.
చెప్పండి, తలెప్పటి నుంచి తిరుగుతుంది?
జస్ట్ ఇప్పుడే మిమ్మల్ని చూసినప్పటి నుంచి.
వాట్, ఏం మాట్లాడుతున్నావు?
ఏంద్రా డాక్టర్ని పట్టుకొని అటు మాట్లాడుతావు నువ్వా?
ఈమె కింద చూస్తే పని మనిషి, వరండాలోకి వచ్చేసరికి అటెండరు, రూమ్లోకి వచ్చేసరికి Doctor. ఏం మామ నువ్వు బలి చెప్తావా?
మా వాడికి ఎట్ట మాట్లాడాలో తెలియదు మేడం.
అలాగా, ఇక్కడ చూడండి, అలాగే చూస్తూ ఉండండి. ఓకే, ముక్కు మీద ఇలా వేలు పెట్టండి. నా ముక్కు మీద కాదయ్యా, నీ ముక్కు మీద. ఓకే, ఒకసారి పైకి లేచి ఆ గీత మీద నడవండి. అడుగులు అటు ఇటు పడకుండా నేరుగా వెళ్ళిపోండి. అక్కడ వరకు వెళ్ళేసి మళ్ళీ తిరిగి రండి. ఓకే, కూర్చోండి. పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. ఈ మెడిసిన్స్ రాసిస్తాను, వాడండి, తగ్గిపోతుంది.
అలాగే మేడం.
మేడం ఈ medicines
పక్క కౌంటర్లో తీసుకోండి.
మేడం మీ ఫీజు?
కింద క్యాష్ కౌంటర్లో కట్టేసేయండి. ఆ రూమ్లో నర్సు ఉంటుంది, అక్కడికి వెళ్ళండి.
మామ నర్సు సూదేసద్దేమో మామ.
వాళ్ళ పని అదే కదంట్రా.
ఉండు మామ, నువ్వు ఒకడు భయపడే వాళ్ళు ఇంకా మరీ భయపెట్టిస్తావు నువ్వా.
ఇంజక్షన్ ఏమి చేయరు. ఆ నర్సు కొన్ని ఎక్సర్సైజ్ చెప్తుంది, అవి చెయ్యండి చాలు.
ఎక్సర్సైజులు అంటే మామ మనకు తెలియని ఎక్సర్సైజులా? పోదంపా. ఇదేంది మామ Doctor అమ్మ ఏడు కూర్చోనుందా?
ఏంద్రా నువ్వు మాట్లాడదే, ఆమె నర్సు, Doctor మాడుంది.
ఏంది మామ ఏం మాట్లాడుతున్నావు నువ్వా? బా డాక్టర్ని చూద్దాం. ఏది మామ అక్కడ Doctor అమ్మా? మనం ఇటు వచ్చాం, ఆమె అటు నుంచి ఆ డోర్ తీసుకుని అటు వచ్చింది.
నీకు తెలియదులేరా, నర్సు నర్సే, Doctor మా Doctor అమ్మే, నీకు తెలియదులేరా.
నేను కొన్ని ఎక్సర్సైజ్లు చెప్తాను, అవి రోజుకి 2 సార్లు నేను చెప్పినట్టు చేయండి. ఫస్ట్ ఈ వేలు ఇట్లా పెట్టి ఇట్లా చూడండి, తర్వాత ఈ వేలు ఇటు పెట్టి ఇట్లా చూడండి, తర్వాత ఈ వేలు మధ్యలో పెట్టేసి పైకి ఇలా చూడండి. ఇలా రోజు హాఫ్ అన్ అవరు 2 పూట్లా చేయండి,
ఓకే మేడం.
తగ్గిపోతుంది. ఇంకో ఎక్సర్సైజ్ వచ్చేసి మెడని ఇట్లా పట్టుకొని ఇట్లా అని పడుకొని ఇట్లా చేయండి. ఇంకోటి మళ్ళీ ఇటు పట్టుకొని ఇలా తిప్పేసి మళ్ళీ ఇట్లా పడుకోండి. ఇలా డైలీ 2 టైమ్స్ చేయాలండి,
సరే మేడం.
తగ్గిపోతుంది.
సరే మేడం. సరే. ఏంది మామ ఎన్ని కూడా ఎక్సర్సైజ్లేనా?
నీకు తల తిరిగేది తగ్గాలనా వద్దా?
తగ్గబడలేదంట మామ.
అయితే చెయ్యి.
ఏందో పో నువ్వు చెప్పడం, వాళ్ళు చెప్పడం, Doctor అమ్మ చెప్తుందో నర్సు చెప్తుందో ఏం అర్థం కావటంలా. సరే మేడం అయితే వస్తాం. ఇంకా మెడికల్ షాపుకి పోదాంపా. మామ మెడికల్ షాపులో కూడా ఈమె. మేడం Doctor medicines రాసిచ్చినారు. మేడం మీరు Doctor కదా,
కాదు
నర్సు కదా?
కాదయ్యా, మెడిసినిస్ట్ని.
అనుకున్నా మామ అప్పుడే నా మెడిసినిస్ట్ అంట. మేడం డబ్బులు
కింద కౌంటర్లో కట్టేసేయండి.
అలాగే మేడం.
ఓకే.
ఇదిగో ఇటు క్యాష్ కౌంటరు. మామ ఇక్కడ కూడా ఆమె.
నీకన్నీ అనుమానాలే, పారపా.
ఏం మామ నువ్వు భలే చెప్తావా? మేడం
చెప్పండి సార్, క్యాషా కార్డా?
కార్డు అయినా క్యాష్ అయినా కట్టాల్సిందే కదా. ఏంది మామ ఆమె చెప్పడమా?
కార్డ్ అయితే 20% డిస్కౌంట్ ఉంటుంది.
20% డిస్కౌంట్ అంట మామ.
సరే, అట్టయితే కార్డే తీసుకోండి madam.
Doctor fee 700 rupees, nursing charges వచ్చేసి 300. మీకు medicine కి 2000 అయింది, టోటల్ 3000. మీకు 20% డిస్కౌంట్ కాబట్టి 60 రూపీస్ లెస్ చేస్తే ఇంకా టోటల్ 2940 రూపీస్.
3000లో 20% డిస్కౌంట్ అంటే 600 కదంట మామ. ఆమె ఏంది 60 రూపాయలు చెప్తా ఉందా?
600లో ఒక సున్నా క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది లేరా, ఒక సున్నా క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది లేరా.
ఏంది మా నువ్వు ప్రతిదానికి ఏదో ఒకటి చెప్తా ఉంటావా? బలివాడు నువ్వా?
ఏ లేదులే, పోదాం పదా.
అన్నిటికన్నీ చెప్తావు మామా. ఇక్కడెవరో ఒక ఆమె నిలబడుకొని ఉంది. అసలు ఈమె ఎవరు అసలు అడగదా ఉండు.
అడుగు.
అమ్మా,
చెప్పండి.
ఈ హాస్పిటల్లో ఉండే ఆమె డాక్టరా, నర్సా, క్యాషియరా, అటెండరా, రిసెప్షనిస్టా, లేకుంటే పని మనిషా, ఎవరమ్మా?
ఆమె డాక్టరేనయ్యా, కానీ ఆమె కోరిక యాక్టర్ అవ్వాలని. యాక్టర్ కాలేకపోయింది కాబట్టి అన్ని క్యారెక్టర్స్ ఆమె చేస్తుంది.
అబ్బా, thank you madam. ఒక మిస్టరీ వీడిపోయింది. పదమా పోదమా మేడం? ఇంతకీ మీరెవరు మేడం?
నేను వాట్స్ ఉమెన్ అయ్యా, వాట్స్ ఉమెన్ అయ్యా.